హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం. ఇప్పటికీ నా ఛానల్ ప్రారంభించి దాదాపుగా అయితే రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు అంటే సెవెన్ ఇయర్స్ అయింది. సెవెన్ ఇయర్స్కి గాను నేను కంటిన్యూగా యూజ్ చేసింది రెండు వేల
థర్టీ రెండు మూడు
ఇరవై రెండులో రెండు వేల రెండు వేల ఇరవై రెండులో కంటిన్యూగా యూజ్ చేసినాను. అంటే ప్రతి రోజు వీడియో పెడుతున్నా. కానీ మన ఛానల్స్కి వ్యూస్ తక్కువగా వస్తున్నాయి. ఈ మధ్య తక్కువగా వస్తున్నాయి. ఇంతకుముందు బాగా వచ్చేవి, ఈ మధ్య తక్కువగా వస్తున్నాయి. అంటే నేను చేసే కంటెంట్ నచ్చలేదో ఏమో తెలియదు, కానీ చూసేవాళ్ళు చూస్తున్నారు, వాళ్ళందరికీ thank you.
కామెంట్ చేయండి.
కాకపోతే వ్యూస్ తక్కువ వస్తున్నాయి. తొమ్మిది వేల ఎనిమిది వందల పైచిలుకు ఉన్న సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు, Thank you, నమస్కారాలు.
ధన్యవాదాలు.
నన్ను చాలా వరకు ఇంతవరకు ఆదరిస్తున్నారు. నేను ప్రతిరోజు మంచి మంచి వీడియోస్ చేయాలనే ట్రై చేస్తున్నాను. చాలా కష్టపడుతున్నాను, ఎడిటింగ్ చేస్తున్నాను, ఎక్కడెక్కడో వెళ్తున్నాను, వీడియో చేస్తున్నాను, చూపిస్తున్నాను. కానీ నేను ఎప్పుడు సక్సెస్ అవుతానో నాకు తెలియడం లేదు. కానీ సక్సెస్ అయిన రోజు మాత్రం మీతో నేను షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఇంతే ఇంతే ఏం చెప్పడానికి ఏం లేదు. ఏదో ఇప్పుడు మీకు ఇలా చెప్పి మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి.
మౌనంగా మాత్రం
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
బలంగా.
శుభ సాయంత్రం, హ్యాపీ సండే.